శేరిలింగంపల్లి జీహెచ్ఎంసీ వెస్ట్ జోన్ కార్యాలయంలో భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదుపై అవగాహన సదస్సు జరిగింది. ఇందులో ఆర్డీఓ వెంకటరెడ్డి, తహసీల్దార్ వెంకారెడ్డి, కార్పొరేటర్లు నాగేంద్ర యాదవ్, హమీద్ పటేల్, వెంకటేష్ గౌడ్, సీనియర్ నాయకులు పాల్గొన్నారు. పీఏసీ చైర్మన్ ఆరికపూడి గాంధీ మాట్లాడుతూ ఈ చట్టం ద్వారా భూ హక్కులు భద్రంగా ఉంటాయని, తొంభై శాతం భూ సమస్యలు తహసీల్దార్ స్థాయిలోనే పరిష్కారమవుతాయని తెలిపారు. రైతుల మేలు కోసం తీసుకున్న చారిత్రాత్మక చర్యగా అభివర్ణించారు.
ఈరోజు శేరిలింగంపల్లి మండలంలో భూభారతి చట్టం మీద అవగాహన సదస్సు ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మా సహచర కార్పొరేటర్స్, ప్రజాప్రతినిధులు, బిల్డర్సు, రైతులు, గతంలో ధరణి మూలంగా ఇబ్బంది పడినటువంటి మిత్రులు అందరూ కూడా అటెండ్ కావడం జరిగింది. మేం మాట్లాడటం, అధికారులు మాట్లాడటమే కాకుండా వారి అభిప్రాయాలన్నింటినీ కూడా చెప్పారు. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇండియాలో ఒక గొప్ప భూభారతి చట్టం కావాలి, మనదే మెరుగ్గా ఉండాలనే ఉద్దేశంతో అన్ని రాష్ట్రాలకి అధికారులను పంపి ఆ చట్టాలను కూడా పూర్తి స్థాయిలో చదివి అక్కడ ఉన్నటువంటి లోపాలను కూడా తెలుసుకొని మరి మెరుగైన భూభారతి చట్టం తీసుకురావటం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా ఇవాళతో కటాఫ్ కాదు, ప్రజల మనోభావాలు తెలుసుకోండి, ప్రజల ఇబ్బందులు తెలుసుకోండి, రైతుల ఇబ్బందులు తెలుసుకోండి, ఎవరు ఏ కోణంలో ఇబ్బంది పడుతున్నారు, దాన్ని రెక్టిఫై చేయటం ఎలా, వాళ్ళు ప్రశాంతంగా జీవనం సాగించడం ఎలా అనే ఉద్దేశంతో ఈరోజు మండల స్థాయిలో మీటింగులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, రెవెన్యూ మినిస్టర్ గారి దగ్గర నుంచి అందరు మంత్రులు, శాసనసభ్యులు కూడా అటెండ్ అవుతూ ఉన్నారు. రేపు రెండో తారీఖు నుంచి గ్రామ సభలు కూడా జరుగుతూ ఉన్నాయి. వీటన్నీ కూడా జరిగినాక అందరి అభిప్రాయాలు తీసుకొని పూర్తి స్థాయిలో భూభారతి చట్టం ఒక గొప్ప చట్టం తుది మెరుగులు తీసుకొని ఫైనల్గా రాబోతుంది అనడానికి ఎటువంటి సందేహం కూడా లేదు. ఇక్కడికి రావడానికే వన్ అండ్ హాఫ్ ఇయర్ సమయం పోయినా పర్వాలా, చట్టంలో లొసుగులుండి కోర్టుల చుట్టూ తిరిగి గెలిచిన వాడు వచ్చి ఏడ్చాడు, ఓడిపోయిన వాడు ఒక రకంగా ఏడిస్తే గెలిచిన వాడు ఒక రకంగా ఏడ్చాడు అన్నట్టుగా అటువంటి పరిస్థితులు ఎక్కడా కూడా కలగకూడదు అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి చట్టం తీసుకొచ్చారు. ఇది ఒక మంచి చట్టం. అమైండ్మెంట్ చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. నా వెనకాల ఉన్నటువంటి బిల్డర్స్ చాలామంది ఇప్పుడు వచ్చారు. ఒక ధరణిలో ఒక నాలా అనే ఇష్యూని నాలుగున్నర సంవత్సరాలుగా మేము సాల్వ్ చేయలేకపోయాం. అటువంటి కఠినమైన ఇబ్బందులు కాకుండా ఉండటం కోసం ప్రజలందరికీ కూడా అవకాశం ఇచ్చారు. మీ సలహాలు సూచనలు వాయిస్తో చెప్పండి, పేపర్ రూపాయల కంప్లైంట్ రూపాయలతో చెప్పండి. అన్నింటినీ కూడా పరిగణలో తీసుకొని మంచి చట్టం తయారు చేసుకుందామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా ఈ చట్టం తయారు చేయటానికి కష్టపడి ఒక రూపురి రూపురేఖలు తీసుకొచ్చి కేబినెట్ సబ్ కమిటీలు కావచ్చు, రెవెన్యూ అధికారుల కమిటీలు కావచ్చు, అలాగే ముఖ్యమంత్రి గారి కేబినెట్ కావచ్చు, ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఏప్రిల్ పద్నాలుగున ధరణి స్థానంలో భూభారతి కొత్త చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఎక్సర్సైజ్ చేసి ఒక దాదాపు పద్నాలుగు నెలల కాలంలో చాలా రాష్ట్రాలు ఉన్నటువంటి చట్టాలని అధ్యయనం చేసిన తర్వాత ఈ ప్రజలకు గతంలో ధరణి వల్ల వచ్చినటువంటి ఇబ్బందులను ఇబ్బందులను తొలగించే విధంగా ఈ యొక్క చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఈ చట్టం ప్రకారం ఏంటంటే పాత చట్టానికి కొత్త చట్టానికి చాలా వేరియేషన్ ఉంది. ఇది ఇది మొత్తం అంతా కూడా రైతులకి చాలా సులభంగా వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించే విధంగా ఇందులో చాలా సులభమైన మార్పులు తీసుకురావడం జరిగింది. గతంలో ఏంటంటే ఏదన్నా ఒక రైతు వచ్చేసి మనకి ఒక అతనికి ఒక రిజిస్ట్రేషన్ అయింది. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అతని పాస్బుక్ ఇష్యూ అయింది. ఇష్యూ అయిన తర్వాత అందులో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను చెప్పుకోవడానికి దాన్ని చెక్ చేసడానికి మెకానిజం అనేది ఎక్కడ కూడా లేదు. దాన్ని ఏదన్నా సమస్య వచ్చినప్పుడు ఇమీడియట్గా సివిల్ కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం ఉండేది ఇదివరకు. ఇప్పుడు భూభారతిలో అలాంటి సమస్య లేకుండా ఏదన్నా ఒక సమస్య వచ్చినప్పుడు ఆర్డీఓ లెవెల్లో అప్పీలు, అలా కలెక్టర్ లెవెల్లో రీజన్ అథారిటీకి అవకాశం ఉంది, ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి అవకాశం ఉన్నది. అలాగే మాడ్యూల్స్ కూడా గతంలో ముప్పై మూడు మాడ్యూల్స్ ఉండేవి దానిలో. ఈ మాడ్యూల్స్ అన్నీ చాలా మాడ్యూల్స్ అన్నీ కూడా పాస్బుక్ డేటా కరెక్షన్ కానీ ఇవన్నీ కూడా సీసీఎల్ఏ వరకు వెళ్ళిపోయాయి. సీసీఎల్ఏ వరకు వెళ్ళాలంటే చాలా సమయంతో కూడినటువంటి పని అయ్యేది. డిఫరెంట్ లెవెల్స్లో క్రాస్ చేస్తూ వెళ్ళండి వెళ్ళే అవకాశం ఉండేది అప్పటి వరకు. ఇప్పుడు భూభారతిలో అలాంటిది సీసీఎల్ఏ వరకు వెళ్ళేటువంటి అవకాశం కూడా లేదు. మన లెవెల్లోనే తహసీల్ లెవెల్లో అంతా డీసెంట్రలైజ్ చేశారు. తహసీల్ లెవెల్ లెవెల్లో కొన్ని, ఆర్డీఓ లెవెల్లో కొన్ని, కలెక్టర్ లెవెల్లో కొన్ని, మొత్తం కూడా ఎక్కడ కూడా ఇప్పుడు ప్రజలకి తిరిగేటువంటి అవకాశం, అలాగే వెయిట్ చేసే అవకాశం, అలాగే పెండెన్సీ అనేది సులభంగా మనం ఎక్కడ క్లియర్ చేసి పెట్టడానికి మాకు కూడా గైడ్లైన్స్ అన్ని కూడా చాలా సులభంగా ఉన్నాయి. లాగిన్స్ కానీ యాక్సెస్ కానీ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు రైతులకి త్వరితగతిన వాళ్ళ యొక్క ఇష్యూస్ని సాల్వ్ చేయడానికి మనకి దాని భూభారతిలో మనకి అవకాశం వచ్చింది. అలాగే నాలా వితౌట్ పాస్బుక్స్ కానీ ఇప్పుడు మనకి అర్బన్ ప్రధానంగా శేరిలింగంపల్లి అనేది మొత్తం కూడా అర్బనైజేషన్ అయిపోయింది. ఈ అర్బనైజేషన్ అయినటువంటి ఏరియాలో మనకి రిజిస్ట్రేషన్ పరంగా పాస్బుక్ ఇచ్చేటువంటి మెకానిజం మన దగ్గర లేదు, ఉండదు చేయమని. మన దగ్గర అంతా కూడా నాలా ఉన్నది.
ఈ నాలా అంటే ఆల్రెడీ ఒక మూడు రకాల నాలాలు ఉంటాయి. ఆల్రెడీ గతంలో పాస్బుక్ ఉండి డిఎస్ అయినట్లయితే వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి అమౌంట్ కట్టుకొని స్లాట్ బుక్ చేసుకుంటే వాళ్ళకి స్ట్రైట్ అవే నాలా అయిపోతుంది. అలాగే కొంతమందికి ఆల్రెడీ పాస్బుక్ డిఎస్ కాలేదు. డిఎస్ కానప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు లాగిన్లో వాళ్ళు మీ సేవలో కానీ ధరలో ఇదివరకు భూభారతిని అప్లై చేసుకున్నట్లయితే అవి మనం ప్రాసెస్ చేసి మన ఆర్డీఓ అప్రూవల్ అయిన తర్వాత అమౌంట్ కట్టుకున్న తర్వాత వాళ్ళకి స్లాట్ బుక్ చేసుకుంటే కంప్లీట్ అవుతుంది.